బాహుబలి సిరీస్తో వరల్డ్ వైడ్ క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు ప్రభాస్. ఆ తర్వాత సాహో చిత్రం సోసోగా సాగిపోయింది. రాధేశ్యామ్ తీవ్ర నిరాశకు గురి చేసింది. దాంతో ప్రభాస్ salaar చిత్రంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. మరెన్నో క్రేజీ ప్రాజెక్టులు ప్రభాస్తో రూపొందుతున్నప్పటికీ వాటి నుంచి ముందుగా తెర మీదకొచ్చే చిత్రం salaar. కేజీఎఫ్ లాంటి ఆల్ ఇండియా బ్లాక్ బస్టర్ ని అందించిన ప్రశాంత్ నీల్ రూపొందిస్తున్న చిత్రం salaar. ఈ చిత్రం నుంచి వచ్చిన ఫస్ట్ లుక్ ప్రభాస్ ఫ్యాన్స్ ని ఫిదా చేస్తుంది. ఊరమాస్ మేకోవర్లో ప్రభాస్ ని సరికొత్తగా ప్రజెంట్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. salaar నుంచి ఎలాంటి అప్డేట్స్ రాకపోవడంతో ప్రభాస్ ఫ్యాన్స్ తీవ్ర నిరాశకు లోనవుతున్నారు. కనీసం salaar నుంచి టీజర్నైనా రిలీజ్ చేయాలని ఎప్పటి నుంచో కోరుతున్నారు. ఈ నేపథ్యంలో టీజర్ని మే నెలాఖరున రిలీజ్ చేయనున్నట్టు నిర్మాతలు ప్రకటించారు. ఒక సందర్భంలో ప్రభాస్ కూడా అదే చెప్పాడు. కానీ ఇప్పుడు నిర్మాతలు ప్లాన్ మార్చారని తెలుస్తోంది. salaar టీజర్ని మే నెలాఖరున కూడా రిలీజ్ చేయరట. టీజర్ని ఎప్పుడు రిలీజ్ చేయబోయేది తర్వాత వెల్లడిస్తామని తెలిపారంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ విషయం తెలిసి ప్రభాస్ ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఇన్ని రోజులు ఎదురుచూసి ఇలాంటి వార్త వినాల్సి వచ్చిందంటూ నిరాశ చెందుతున్నారు. నవంబర్ నాటికి షూటింగ్ పూర్తి చేసి రెండు వేల ఇరవై మూడు సమ్మర్లో salaar చిత్రాన్ని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు నిర్మాతలు.